Welcome to our channel. ఈ రోజు వీడియోలో మనం vizag fishing Harbour లో ఉన్న ఎండు చేపల మార్కెట్లో జరిగే ఎండు చేపల వేలం పాట ఎలా జరుగుతుందో చూద్దాం.
18, 18, 18, 18, 18, 18, 19, 19, 19, 19, 19, 19, 19, 2000, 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 21, 21, 22, 22, 22, 22, 22, 22, 22, 22, 23, 23, 23, 23, 23, 23, 27.
ఇక్కడ కనిపిస్తున్న డ్రై ప్రాన్స్ అన్ని 2300 వేలంపాట్లో వెళ్ళాయి. అలాగే 400 దళారుతో ఓవరాల్గా 2700 రూపాయలకి అయితే వేలంపాట్లో వెళ్ళాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
1700, 1700, 1800, 2000, 2000, 2 1, 2 1, 2 2 2 2 2 2 2 2 2 3 2 3 2 4 2 4 2 4 2 4 2 5 2 6 2 6 2 7 2 7 2 7 2 7 2 7 2 8 2 8 2 8 2 9, 3000, 3000, 3000, 3000, 3000, 3000, 3 3 3 3 3 3 3 3 4 4 4 4 4 4 4.
చూశారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలన్నీ 3400 రూపాయలకి వేలం పాటలు వెళ్ళాయి. అలాగే వీటితో పాటుగా 400 రూపాయలు దళారు ఉంటుంది. ఓవరాల్గా 3800 రూపాయలు. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం. చూశారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలు అలాగా మొత్తం 3400 రూపాయలకి వేలంపాట్లో వెళ్ళాయి. వీటిని సావాళ్ళని పిలుస్తారు. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
6000 నెత్తలు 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 నెత్తలు. మూడు నెత్తలు, 3 4 3 4 3 5 3 5 3 6 3 6 3 7 3 7 3 8 3 8 3 8, 4000, 4000, 4000, 4000, 4000, 4 1 4 1 4 1, 4 6 4 7 4 7 4 7 4 7 4 7 4 8 4 8 4 8 4 8 4 8 4 8 4 9 4 9, 5000, 5000, 5000, 5000, 5000, 5000, 5000, 5000. డబ్బులేమ్మా 100.
ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న నెత్తళ్ళన్నీ 5000 రూపాయల ప్రైజ్కి సేల్ అయిపోయాయి. అయితే ప్రస్తుతం నెత్తలకి ఎక్కువ డిమాండ్ ఉండటంతో అవి విపరీతంగా రేట్ అయితే పెరిగిపోయాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
2 5 2 5 2 5 2 5 5, 2 5, 2 6, 2 6, 2 6, 2 6, 2 6, 2 6, 2 9, 3000, 3000, 3000, 3000, 3000, 3000, 3000, 3000, 3 6, 3 6, 3 6, 3 7, 3 7, 3 7, 3 8, 3 8, 3 8, 3 8, 3 8, 3 8, 3 8.
చూశారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలు మొత్తం 3800 రూపాయలకి వేలంపాట్లో వెళ్ళాయి. అలాగే దళారు ఒక 400 రూపాయలు, ఓవరాల్గా 4200 రూపాయలకి అయితే వేలంపాట్లో వెళ్ళాయి. అయితే ఆ చేపలని మొరవలు అని పిలుస్తారు. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలని కారలని పిలుస్తారు. ఇప్పుడు వీటికి వేలంపాట జరుగుతుంది.
వెయ్యి, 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 పొడుగు. వెయ్యి, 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 వెయ్యి.
ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలు మొత్తం 1000 రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద ఆయన ఉన్నారు కదా, అతను ఈ కింద కనిపిస్తున్న సావాళ్ళు అలాగే ఈ పక్కన ఉన్న ఎండు చేపలు మొత్తం 2400 రూపాయలు కొనుక్కున్నారు. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
4900, 4900, 4900, 4900, 49, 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 5000, 5000, 5000, 5000, 5000, 5000.
ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపల మొత్తానికి 5000 రూపాయల ప్రైస్తో వేలంపాటకి వెళ్ళాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
5300.
ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపల మొత్తానికి 1100 రూపాయల ప్రైస్తో వేలంపాట స్టార్ట్ చేశారు. కానీ వేలంపాట పూర్తి కాకముందే 2500 రూపాయలు ఇచ్చి తీసుకోమని చెప్పారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న లేడీ 2500 రూపాయలకి అయితే వీటిని తీసుకున్నారు. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం. తరువాత జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం 1100 రూపాయలకి వేలంపాట వెళ్ళింది. అంటే వేలంపాట 1000 రూపాయలు, అలాగే 100 రూపాయలు దళారు, ఓవరాల్గా 1100 రూపాయలు. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
1600, 1600, 1600, 1600, 1600, 1700, 1700, 1700, 1700, 1800, 1800.
నాకు వద్దు రావు. అయ్యో పడేసానాడికి.
వెళ్ళిపోయా, నీకు కావాలంటే 1800, 1800, 1800, 1900, 1900, 1900, 1900, 2000.
ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలు మొత్తం 2000 రూపాయలకి సేల్ అయిపోయాయి. వైజాగ్ fishing Harbour లో ఉన్న ఈ ఎండు చేపల మార్కెట్లో ఈ విధంగా రెగ్యులర్గా వేలం పాటలు అయితే జరుగుతూ ఉంటాయి. ఆ సైడ్ కనిపిస్తున్న మొత్తం జనాలంతా వేలం పాటలో పాల్గొంటున్నారు. అయితే ఒక 2 నెలల ముందుతో పోలిస్తే ఇప్పుడు విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి ఎండు చేపలవి. ఎందుకంటే కార్తీక మాసంలో ఉన్నప్పుడు డిమాండ్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది కదా. అయితే ఇప్పుడు ఒకేసారిగా డిమాండ్ పెరిగిపోవడంతో అక్కడ దొరికే సరుకు కూడా కొంచెం తక్కువగా ఉండడంతో విపరీతంగా రేట్లు అయితే పెరిగిపోయాయి. అయితే అక్కడ వేలం పాటలో పాల్గొని ఇక్కడ కనిపిస్తున్న లేడీస్ అందరూ కొనుక్కొని ఈ పక్కనే మార్కెట్లో అమ్ముకుంటూ ఉంటారు. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరింత fishing కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. Thank you for watching.